ఎగ్గుని ఆవిరితో బాయిల్ చేసి ఎలా కర్రీ చేయాలో చూద్దాం. ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో సాల్ట్, కారం పొడి, పసుపు వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు అందులోనే ఫైవ్ ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అంతా పట్టించేసుకోవాలి. అలానే మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ లిక్విడ్ అంతా అందులో వేసుకొని మూత పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ వే ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని అందులో చెక్క, లవంగం, ఇలాచి, ధనియాల పొడి, మిరియాలు వేసుకొని వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని అలాగే కారం పొడి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఇడ్లీ పాత్ర ఓపెన్ చేసి మనం ఎగ్ని చూస్తే బాగా బాయిల్ అయి ఉంటుంది. అదొక ప్లేట్లోకి వేసుకొని చిన్నగా తరుక్కొని రెడీగా పెట్టుకోవాలి. అలానే పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం తయారు చేసుకున్న పౌడర్ని కూడా అందులో వేసుకొని చిన్నగా తరుక్కున్న ఎగ్గును అంతా అందులో వేసుకొని పైన కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది.